Hey guys, hi hello, ఎలా ఉన్నారు అందరూ? ఇది వైజయంతి మాల, వైజయంతి మొక్క అంటాము. కన్నయ్యకి చాలా ఇష్టమైన మొక్క. ఈ పూసలతో మాల కట్టి కన్నయ్యకి ఇస్తే చాలా మంచి జరుగుతుంది. కన్నయ్యకి చాలా ఇష్టము. అలాగే మహాదేవునికి అంటే శివునికి కూడా చాలా ఇష్టము. కృష్ణునికి శివునికి ఇష్టమైన వైజయంతి మాల ఇది. మీరు ఎక్కడైనా చూసారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇంకా అలాగే నా వీడియోస్ని ఎవరైనా ఫస్ట్కి చూస్తుంటే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు ఉంటుంది అనుకుంటూ నేను భావిస్తున్నాను. అలాగే ఈ మొక్కల్ని మీరు ఎప్పుడైనా చూసారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇది పూసలండి, చూడండి ఇలా అయితే ఉంటాయి. ఇవి వెండిపోయిన పూసలు. పచ్చిగా ఉన్న పూసలు అయితే ఇలా ఉంటాయి, చూస్తున్నారు కదా. వాటి పువ్వులు అయితే ఇలా ఉంటాయి. సో ఇక్కడ ఉంది. సో చూడండి, పువ్వులు పచ్చివి ఇలా ఉంటాయి. అవి ఎండిపోయిన తర్వాత ఇలా తెల్లగా అయితే పూసల్లా మారిపోతాయి. ఇంకా నేనైతే కొన్ని సేకరించాను. వీటిని మాల కట్టి చూడండి, సౌండ్ తెలుస్తుందా ఎలా ఉంది అన్నది. సో ఇలా అయితే ఉంటాయి. నేను మాల అయితే కట్టాను, ఇది లాంగ్ వీడియోనే చేశాను చూడండి. సో ఇది మాల కట్టి మనము కన్నయ్యకి వేయచ్చు, చాలా బాగుంటుంది. మీకు ఎక్కడైనా తెలుసా లేదా అన్నది కామెంట్ చేసేయండి. Bye bye.